ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గంలో మూడో రోజు రెండు నామినేషన్లు స్వీకరించినట్లు ఖమ్మం రిటర్నింగ్ అధికారి విపి గౌతమ్ శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. పదిహేడు ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో స్వతంత్ర అభ్యర్థిగా షేక్ బాజీబాబా ఒక సెట్ నామినేషన్ పత్రాలు దాఖలు చేయగా, ఆధార్ పార్టీ తరఫున కుక్కల నాగయ్య రెండో సెట్ నామినేషన్ పత్రాలను దాఖలు చేశారని ఖమ్మం పార్లమెంట్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఒక ప్రకటనలో పేర్కొన్నారు.
ఓకే. అక్కడ తీసి వచ్చా, మళ్ళీ పోదామంటే పోదాం.
రెండు అంటే ఒక నామినేషన్.
Sheikh Baji Baba, having been nominated as candidate to fill a seat in the House of People, Lok Sabha, do swear solemnly affirm that I will bear true faith and allegiance to the Constitution of India as by law established and that I will uphold the sovereignty and inter integrity of India.
Okay.
సంతకం మీ ముందు పెట్టాలనుకున్నాను సార్.
ఇప్పుడు పెట్టేసి
ఓకే సార్, అందుకే లేకపోతే అక్కడ పెట్టించాను.
అక్కడ.